నీ కాళ్ళకు బంధకాలు వేయగలిగారేమో, బలవంతంగా మెడలు వంచి నిన్ను బంధకములోకి, బానిసత్వంలోకి తీసుకువెళ్ళగలిగారేమో, కానీ నీ నోటిని, నీ హృదయాన్ని ప్రభువా అని పిలవకుండా మాత్రము ఆపే శక్తి ఎవరికి లేదు. యేసయ్యను కేక వేయకుండా, యేసయ్యను ఆరాధించకుండా, లేదా తండ్రి దావీదు కుమారుడా కనికరించమని ఆపే శక్తి, సత్తా ఎవ్వరికి లేదా? నమ్ముతున్న వాళ్ళు రెండు చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అర్థం చేసుకొని, శత్రువు నీ మనసుకు సంకెళ్ళు వేయలేదు, నీ చేతులకు బేడీలు వేసి సంతోషపడుతున్నాడేమో, నీ శరీరానికి సంకెళ్ళు వేసి సంతోషపడుతున్నాడేమో, కానీ నిన్న నీ ఆత్మకు మాత్రము బేడీలు వేయలేడు. నీ మనసుకు మాత్రము ఏమంటారు, సంకెళ్ళు వేసి బిగించలేడు. హల్లెలూయా.